పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఒక కీచక టీచర్ ఉదంతం వెలుగు చూసింది. ఫణిదం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు టీచర్. 10వ తరగతి విద్యార్థినిపై చేయి వేశాడు టీచర్ జెరార్డ్ బాబు. అయితే ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు ఆ బాలిక చెప్పింది. టీచర్కు దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు ఇక గ్రామస్తులు ఈ ఘటన మీద కూడా పోలీసులు ఆశ్రయించారు. ఇక ఘటన మీద విచారణ జరిపిన డివైఈఓ యేసుబాబు ఉపాధ్యాయుని నుంచి రాతపూర్వకంగా క్షమాపణలు చెప్పించారు. డివైఈఓ శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా గ్రామస్తులు కోరటం జరిగింది. ఇలాంటి కొంతమంది టీచర్ల వల్ల అసలు ఉపాధ్యాయ వృత్తికే గౌరవానికి భంగం కలుగుతుందని చెప్పాలి. అవమానం. ఇలాంటి టీచర్లు అసలు ఉపాధ్యాయ వృత్తికే అవమానంగా మారుతున్నారు. తల్లిదండ్రుల తర్వాత విద్యాబుద్ధులు నేర్పించేటువంటి గురువునే తల్లిదండ్రులా భావిస్తారు. అలాంటి ఒక టీచరు ఈ విధంగా కూడా ఒక కీచకమైన బిహేవియర్తో ఒక 10వ తరగతి చదివే విద్యార్థినికి, అంటే అసలు మంచేది చెడేదో కూడా విద్యాబుద్ధులు వాళ్ళే చెప్పాల్సిన టీచరు ఈ విధంగా కూడా ఆ విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి కొంతమంది టీచర్లు నిజంగా అసలు ఉపాధ్యాయ వృత్తికే పనికిరారు. ఇలాంటి ఆలోచనలు ఉంటే కనుక రిజైన్ చేసేసేయండి. ఎందుకంటే మీలాంటి టీచర్లు ఉండటం వల్ల కూడా మిగిలిన మంచి టీచర్లకు కూడా అవమానం, వీళ్ళందరూ కూడా అవమానంగా మారుతున్నారు. ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇలా ఒళ్ళు కొవ్వెక్కి కండ కావరంతో కూడా ఈ విధంగా కొంతమంది టీచర్లు ఉపాధ్యాయ వృత్తికే అవమానం కలిగించే విధంగా కూడా వీరందరూ ప్రవర్తిస్తూ ఉన్నారు. విద్యార్థినులు అబన్ సుబన్ తెలియని విద్యార్థినుల పట్ల ఈ విధమైన ఒక కీచకమైన బిహేవియర్తో, ఒక పిచ్చి పిచ్చి మనస్తత్వంతో ఈ విధంగా కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళ వల్ల ఆ విద్యార్థినులు కానీ ఎవరైతే వీళ్ళ వల్ల ఫేస్ చేస్తారో ఇలాంటివి వాళ్ళకి జీవితకాలం కూడా ఇలాంటి విషయాలు గుర్తుండి ఆ చిన్న వయసులో లేత మనసుల్లో కూడా ఇలాంటివి నాటుకుపోయి వాళ్ళు తర్వాత ఏ విషయంలోనైనా కానీ మనుషులకు దూరంగా ఉండటము, ప్రతిదాన్ని అనుమానంగానే చూడటము, ఎక్కడా కూడా ఫ్రీగా మూవ్ అవ్వలేకపోవటము, ఈ విధంగా కూడా వాళ్ళలో ఒక రకమైన బిహేవియర్, ఎక్కడైనా కానీ వెళ్ళి ధైర్యంగా మాట్లాడేలాగా ఒక ధైర్యాన్ని నూరిపోయాలి టీచర్ అనే ఒక వ్యక్తి. ఆ విద్యార్థినుల జీవితంలోనూ విద్యార్థుల జీవితంలోనూ ఎప్పటికీ గుర్తుండిపోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ విధంగా ఒక దరిద్రమైన ఆలోచనలతో, దరిద్రపు కొట్టు బిహేవియర్లతో కూడా ఆ పిల్లల జీవితాలను, ఆ చిన్న మనసులను కూడా చిదిమేస్తూ వాళ్ళకి తీరని ఆవేదనను, అంటే ఇలాంటివి ఫేస్ చేసిన వాళ్ళు జీవితాంతం కూడా అది మనసులో నాటుకుపోతుంది, వాళ్ళకి పదే పదే బాధ కలిగిస్తుంది. తర్వాత ఎవరితో కూడా వాళ్ళు ఫ్రీగా మాట్లాడలేరు, ఎవరిని నమ్మలేని పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా కూడా అసభ్యంగా ప్రవర్తించారు ఈ టీచరు. ఇక ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, ఆ అమ్మాయి ధైర్యం గల అమ్మాయి కాబట్టి, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకునే అంత ఫ్రీడమ్ ఉంది కాబట్టి, ఆమె 10వ తరగతి చదువుతుంది కాబట్టి ఆమె వెళ్ళి చెప్పింది. అదే ఇలాంటి ఒక చిన్న పిల్ల మీద, ఒక 7వ తరగతి కానీ ఇలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళ మీద ఒకవేళ కనుక ఇలాంటి బిహేవియర్ కనుక ఆ టీచర్ చూపిస్తే ఆ పిల్లలు అటు పేరెంట్స్కి చెప్పుకోలేరు. కొంతమంది పిల్లలు ఇటు వాళ్ళ మనసులోనే దాచుకొని వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా వెళ్ళి ఆ టీచర్కి దేహశుద్ధి చేశారు. ఇక డివైఈఓ యేసుబాబు ఆయన ఈ విషయం మీద అసలు ఏం జరిగింది ఏంటని కూడా విచారణ జరిపి ఈ ఉపాధ్యాయుడి నుంచి కూడా రాతపూర్వక క్షమాపణలు చెప్పించారు. అయితే ఈ క్షమాపణలు సరిపోవు, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా గ్రామస్తులు కోరుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి, ఇప్పుడు మరి గ్రామస్తుల కోరిక మేరకు మరి ఆయన మీద ఏమైనా నిర్ణయం తీసుకొని ఉన్నారా అన్న డీటెయిల్స్ కూడా మా ప్రతినిధి సత్యాన్ని అడిగి తెలుసుకుందాం. సత్య, ఈ కీచక టీచరు మిగిలిన ఉపాధ్యాయులకే, ఉపాధ్యాయ వృత్తికే అవమానకరంగా మారాడు. ఈ గ్రామస్తులు కోరిన విధంగా ఏమైనా చర్యలు తీసుకోనున్నారా ఏంటి, అసలు ఏం జరిగింది?
రేణుశ్రీ, సత్తెనపల్లి మండలం పణిదల గ్రామం జిల్లా పరిషత్ పాఠశాల అయితే ఒక కీచక ఉపాధ్యాయుడి అయితే భాగవతం అయితే వెలుగులోకి వచ్చింది. ఏదైతే 10వ తరగతి చదువుతున్న ఆ అమ్మాయికి అయితే ఆ ఉపాధ్యాయుడు ఆ అమ్మాయిని అసభ్యకరంగా అయితే ప్రవర్తించాడని ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకైతే వెళ్ళి చెప్పింది. ఆ తల్లిదండ్రులు ఆ గ్రామస్తులు వచ్చి ఆ కీచక ఉపాధ్యాయుడికైతే దేహశుద్ధి చేశారు. ఆ దేహశుద్ధి చేసిన తర్వాత కూడా ఏదైతే ఈ ఉదంతం అయితే జరిగిందో ఎమ్మటే పల్నాడు జిల్లా డిఈఓ చంద్రకళ కూడా ఈ రోజు ఆ ఉపాధ్యాయుడి దగ్గరికి ఆ పాఠశాలకు వెళ్ళి ఆ ఉపాధ్యాయుడిని కూడా సస్పెండ్ చేయటం అయితే జరిగింది. రేణుశ్రీ,
అయితే వాళ్ళు ముఖ్యంగా కూడా శాఖాపరమైన ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ టీచర్ మీద అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేసి ఇంకేమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు పూర్తి సమాచారం అయితే ఆ ఉపాధ్యాయుని అయితే సస్పెండ్ చేయటం అయితే జరిగింది.
Okay,
ఇలాంటివి ఎక్కడ సంఘటన జరగకుండా చూడాలని గ్రామస్తులు అయితే ఆ తల్లిదండ్రులు అయితే వచ్చిన డిఈఓ చంద్రకళకైతే వారైతే వివరించడం అయితే జరిగింది. రేణుశ్రీ, చంద్రకళ డిఈఓ కూడా చాలా సీరియస్ గా ఇలాంటి ఎక్కడైనా జరిగినా సరే అసలు ఉపేక్షించేది లేదు, ఎంతటి వారైనా సరే చిన్న పిల్లలని అసభ్యకరంగా ప్రవర్తించటం అది చాలా అమానుషంగాను కూడా వాళ్ళు భావించు ఆ ఉపాధ్యాయుడిని అయితే సస్పెండ్ చేయటం అయితే జరిగింది. Renusri.
right, thanks for the details Satya. So ఇలాంటి దరిద్రపు ఆలోచనలు ఉన్న ఉపాధ్యాయులు కనుక ఏదైనా స్కూల్లో ఉన్నా కానీ డెఫినెట్గా చుట్టూ ఉన్న వాళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు మిగిలిన టీచర్లు కానీ ఎవరైనా కానీ వీళ్ళ మీద కంప్లైంట్ చేయాలి, ముందుగానే సస్పెండ్ అయ్యేలాగా, వీళ్ళెవరి జీవితంలో కూడా ట్రోమాగా మారక ముందలే ఏ పిల్లల జీవితాల్లో కూడా వీళ్ళు చెరిగిపోని ఒక ఆవేదనని మిగిల్చకుండా ముందుగానే వీళ్ళని ఇలాంటి వాళ్ళను గుర్తిస్తే కనుక డెఫినెట్గా సస్పెండ్ చేయాలి. అయితే ఈ పర్టికులర్ ఘటనలోనైతే ఇప్పటికైతే ఈ ఉపాధ్యాయుని సస్పెండ్ చేశారు. కానీ ఇలాంటి ఘటనలు కూడా అడపాదడప ఎక్కడో కూడా కనిపిస్తూనే ఉంటాయి.
సో ఈ ఘటన తర్వాత అయినా కానీ ఇలాంటి ఘటనలు ఆగిపోవాలి, కనీసం సస్పెండ్ అవుతామన్న భయమైన ఇలాంటి దరిద్రపు ఆలోచనలు వాళ్ళ దగ్గర చదువుకుంటున్న విద్యార్థినులు అంటే డెఫినెట్గా కూడా వాళ్ళ సొంత పిల్లలతోనే సమానము. అలాంటిది వాళ్ళ పట్ల ఈ విధమైన పిచ్చి ఆలోచనలు చేస్తూ కూడా వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ కూడా ఈ విధంగా మదంతో ప్రవర్తించే టీచర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రవర్తించడం ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు, మీకు కరెక్ట్ కాదు, ఈ సమాజానికి కరెక్ట్ కాదు అన్న విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి.